Hey guys, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో అయితే ఉన్నాము. సో ఈ వీడియోలో వచ్చేసి అన్ని పెద్ద పొట్టేలు అయితే వస్తాయన్నమాట. సో ఎవరే కానీ ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మంచి కంటెంట్ అయితే ఉంటుంది. మీరు కొన్నా కొనకపోయినా, మీరు చూసినా చూడకపోయినా కూడా మీకు ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఈ వీడియోలో వచ్చేసి పెద్ద పొట్టేలు కాబట్టి సో ఇక్కడ కనబడుతున్నటువంటి పొట్టేలు వచ్చేసి అడుగుదాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నారు నా జత? 25. జత వచ్చేసి 25,000 చెప్తున్నారండి. 25,000 ಹೇಳ್ತವ್ರೆ. बीस पाँच हजार రూపాయలు బోల్తా హై జోడా. చాలా బాగున్నాయి. ఇది డుమ్మి పొట్టేలు చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది అందాజుగా ఎన్ని కేజీలు పడవచ్చు అడుగుదాం ఒకసారి. ఇది అందాజుగా ఎన్ని కేజీలు పడవచ్చు? ఇది కొద్దిగా బిజీలో అంటున్నాడు. ఓకే, పక్కన అడుగుదాం. ఇక్కడ రెండు పొట్టేలు ఉన్నాయి, వైట్ తెల్లది, White black, white and black. So ఈ వైట్ అండ్ బ్లాక్ అడుగుదాం. ఎట్లా చెప్తున్నా పా రెండు? 21. రెండు వచ్చేసి 21 చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు వచ్చేసి 21,000 చెప్తున్నారు. 21,000, 21,000 ಹೇಳ್ತವ್ರೆ. बीस को 1,000 రూపాయ బోల్తా హై జోడా వైట్ అండ్ బ్లాక్. పక్కనే ఇంకా రెడ్ అండ్ బ్లాక్ ఉంది, వాటి ధర కూడా తెలుసుకుందాము. చూడండి అన్నీ కూడా ఎట్లుంటాయి అనేది. కొద్దిగా రష్ అయితే ఉంది, నేను చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఎట్లా చెప్తున్నా రెండు? 25.5. 25.5 అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్. 25,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. बीस को 5,000 रुपया, 500 रुपया बोलता है. ये भी బ్లాక్ అండ్ రెడ్ చూడండి. ఎన్ని కేజీలు పడవచ్చు ఇది నల్లది? 18 కేజీలు వస్తుందా? 18 కేజీలు అయితే ఇది 16, అది 18. ఓకే, ఇది 16, అది 18 అయితే రావచ్చు అంటాను ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కనే మూడు పొట్టేలు అయితే ఉన్నాయి. మూడు కలర్లు, మూడు రకాలు, మూడు పొట్టేలు అన్నట్టు ఇక్కడ దొరికినాయి ఫ్రెండ్స్ ఈరోజు అయితే. సో వీటి ధర అడుగుదాం. ఎటు చెప్పినా మూడు?
3.33.
3.33. 3.33 అండి. బంపర్ ఆఫరు మన కదిరి సంతలో. ఇదో మెయిన్ గేట్ కిందనే ఉన్నాడు అన్న. 3,33,000 అంట. ఎన్ని కేజీలు పడవచ్చు ఇది? 15 కాడికి వస్తుందా? 15 దాకా, 14 15 దాకా అయితే రావచ్చు అంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూసేద్దాము. ఇది 33,000, 33,000, 33,000, 33,000. इसको 3,000 రూపాయలు బోల్తాయి తీన్ భీ. ఓకే, పక్కన అయితే ఉన్నాయి, ఇంకా వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయి వైట్, బ్లాక్, రెడ్ మూడు కలర్లు కలుసుకున్నాయి ఫ్రెండ్స్ రెండిట్లోనే. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎట్లా చెప్తుండే ఏం కథ అనేది. ఎట్లా చెప్పినా రెండు? 26.5. 26.5 చెప్తున్నాను అండి. 26,500, 26,500 రూపాయలు వెళ్తారు. बीस को 6,500 రూపాయలు బోల్తా है जो జోడా ఏ దో भी. చూడొచ్చు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఎన్ని కేజీలు పడవచ్చు బా మాంసము?
ఒకటి. ఒక్కొక్కటి 18 నుంచి 19 కేజీల దాకా అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, చూసేయండి. సో వాటి పక్కనే same friends, white black red అయితే ఉన్నాయి. సో ఈ రెడ్ కలర్ కూడా చాలా బాగానే ఉంది. సో అడుగుదాం ఇవి రెండు ఎట్లా చెప్తున్నా. ఎట్లా చెప్పినా అబ్బాయి రెండు? ఇక్కడ ఉంది. ఆయన కొద్దిగా బిజీ, ఆయన మెంటల్ అనమాట, చెప్పట్లే ఆయన. సో ఇక్కడ అడుగుదాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. సో ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ అన్ని బ్లాక్ వైట్ రెడ్ కలర్ కలర్లో. సో వీటి ధర అడుగుదాం ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది.
10,000 లక్షనే.
ఎట్లా చెప్పినావు అబ్బాయి జత?
ఏ చేయలే.
ఓ జత ఎట్లా చెప్పినావు?
కొనకం 11,000తో కొన్నామప్పా.
ఒకటి ఓ కొనేది ఒక్కొక్కటి 11,000తో కొన్నాడంట ఫ్రెండ్స్. ఇది ఆయన పచ్చి మాటలతో చెప్పేస్తున్నాడు. ఒక్కొక్కటి వచ్చేసి 11,000తో కొన్నాడంట, 11,000 కొన్నాడంట. ಅದು 11,000 కొన్నాడంట, తಗೊಂడారంతే. ఓకే, ఇంకా పక్కనైతే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాము. ఈ రెండు భయంకరంగా ఉన్నాయి పొట్టేళ్ళు, అడుగుదాము. ఎట్లా చెప్పినానా?
21 చెప్తున్నా.
21. 21,000 ಹೇಳ್ತವ್ರಂತೆ. 21,000 ರೂಪಾಯಿ ದೋವಿ, ఈ దోవి 21. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఈయన రెండు పట్టుకొని అడుగుదాం. ఎట్లా చెప్పినప్ప రెండు?
ఇయ్యా 27.5 చెప్తే.
27.5.
ఎవరు ఇస్తారు నీకు 27?
27.5 చెప్పినాడంట ఫ్రెండ్స్. ఇవి చాలా మరీ రేట్ అనుకుంటాను నాకు తెలిసి. అండ్ 27.5 చూద్దాం. ఈ రెండు ఎట్లా చెప్పినానా?
31.
31. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం?
40 కేజీ. 40, 15 15 30 పడుతుంది. అట్లా చెయ్యి.
20 20 సరే.
మళ్ళా నువ్వే మళ్ళా 15 15 కేజీ.
ఈ రెండు ఏడు చెప్పినా రెండు?
28.5 చెప్పినా ఉన్నా.
ఆ?
28.5.
28.5. 28.5 చెప్తున్నానండి. 28,500, 28,500 రూపాయలతో. 28,500 అండి. చాలా బాగుంది. ఎంత పడచ్చు మాంసం?
18 కేజీలు.
13, 13 20. ఇది 13 కేజీలు పడవచ్చు అంటే అది 18 20 కేజీల దాకా అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. సో ఈ వారం మాత్రం భయంకరంగా వచ్చినాయండి పొట్టేలు. చూడొచ్చు లైన్గా ఎక్కడ చూసినా భయంకరమైన పొట్టేలే, ఎందుకంటే బక్రీద్ సందర్భంగా. ఇక్కడ అడుగుదాము. ఎట్లా చెప్పినావు రెండు?
27 చెప్పిన.
27? 27,000 చెప్పినా అంటండి. ఇది 27,000, 27,000, 27,000 ಹೇಳ್ತವ್ರೆ. సో అడుగుదాం, పక్కన ఇంకా ఉన్నాయి. ఈ రెండు ఉన్నాయి వైట్ అండ్ బ్లాక్, చాలా బాగున్నాయండి. అడుగుదాం. ఎట్లా చెప్పినా ఈ రెండు? 32. ఈ రెండు వచ్చేసి 32 చెప్పినాడు అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. అడుగుదాము. చాలా ఇవి అంటే చాలా చాలా అంటే బాగున్నాయి. సో ఒకసారి మన కదిరి సంత అంటే ఇంకా చాలా చాలా పెరుగుతుంది ఫ్రెండ్స్ రష్ అయితే. సో అడుగుదాము, పక్కన ఇంకా చాలా ఉన్నాయి. అన్న ఎట్లా చెప్పినా ఈ రెండు?
21.5. 21,500 రూపాయలు వెళ్తారు. 21,500 చెప్తున్నానండి. बीस पे 1,000 రూపాయలు 500 రూపాయలు బోల్తా హై. ఓకే, సింగిల్ ఉంది. అడుగుదాం. ఎట్లా చెప్పినాను? 9.5. ఇది 9.5 చెప్తున్నా అంట ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ఇంకా నుంచి కొన్ని గుంపులు అయితే మొదలు పెడదాం ఫ్రెండ్స్. సో ఇక్కడ పెద్ద గుంపు ఉంది పొట్టేలది. ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తాను ఇది. ఎట్లా చెప్తున్నారు బా జత ఇవి? జత 19. ఇవి వచ్చేసి జత 19,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. 19,000 వెళ్తారంటే 19,000 చెప్తున్నారంట. సో ఓకే ఫ్రెండ్స్, మొత్తం అన్నీ ఎన్ని 30 ఉన్నాయి బా? 25. మొత్తం అన్ని 25 ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ముందర అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇంకా పక్కన తెల్ల గొర్రెలు అయితే ఉన్నాయి, పొట్టేలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. తెల్ల తెల్ల గుంపు పొట్టేలది. సో వీటి ధర అడిగి తెలుసుకుందాము. చాలా అంటే చాలా బాగున్నాయి. సార్ అడుగుదాము. ఎట్లా చెప్తున్నారు నా జత ఇవి?
22 అడిగినారు, ఈలే.
22కి అడిగింటే ఈలే. 22కి అడిగింటే ఈలేదంట ఫ్రెండ్స్. ఇది పొట్టేలు వస్తూనే ఉన్నారు వీటికి. बीस हज़ार पूछा तभी दिया नहीं కదా. ఓకే, ఇంకా ముందరైతే ఉన్నాయి ఫ్రెండ్స్, అడిగి తెలుసుకుందాం. ఇంకా బేరం అయితే జరుగుతుంది. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, వైట్ ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి, రెడ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. సో వీటి ధర అయితే అడుగుదాం ఇప్పుడు, ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తున్నావు నాయన జత?
27.5.
27.5. इसको 7,500 రూపాయ బోల్తా హై. 25,000కి ఎత్తిస్తావు. 25,000కి ఎత్తిస్తాడంట ఫ్రెండ్స్. Fix rate 25,000 fix rate. 25,000 fix rate అండి. 25,000, 25,000. చాలా బాగున్నాయి. 25,000కి ఎత్తిస్తారంట. మీరు కన్నా ఎవరైనా ఉంటే చూడవచ్చు మన కదిరి సంతలో. ఓకే, ఇంకా ముందరైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఆటోమేటిక్గా. ఇక్కడ ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్పినా ఈ రెండు? 21. 21. 21,000 ಹೇಳ್ದವ್ರೆ ಇದು ಎರಡು. 21,000. ఓకే, ఎట్లా చెప్పినా బా? ఎట్లా చెప్పినావు? 28. 28 చెప్తున్నారండి. 28,000, 28,000, 28,000 వెళ్తారు. ఓకే, ఇంకా ముందరైతే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ నెల్లూరు జోడిపి ఉన్నాయండి అన్నీ. చాలా గుంపు ఉంది, పెద్ద గుంపు. సో బక్రీద్కి కూడా చాలా అవసరం ఇవి. పెద్ద గుంపు, పెద్ద సైజు. సో అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. 39,000 చెప్తున్నారండి.
29,000, 39, నాకు అర్థం కావట్లేదు. ఒక నిమిషం ఫ్రెండ్స్, కరెక్ట్గా కనుక్కొని చెప్తాను మీకు. ఎట్లా చెప్తాను జత? 36. జత వచ్చేసి 36,000 చెప్తాను అండి ఇవి. సో వాళ్ళకైతే 39,000 చెప్తున్నాడు. ఎందుకంటే పెద్ద సైజు రెండు పట్టుకున్నారనమాట. మనకైతే 36,000 చెప్పినారు. ఎందుకంటే కొన్ని చిన్న సైజు పెద్దగా అవి ఉంటాయి కాబట్టి 36,000 చెప్తున్నారు జత. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన పొట్టేలు, పెద్ద పొట్టేల సంత కూడా అయితే క్లియర్ చేసినాం. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్, షేర్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్ అయితే వస్తుంది. Okay, bye.